రకాల పువ్వులు మనకి పూయడానికి ఈ 9 o'clock మనకి ఇవి కంపోస్ట్ తయారు ఏ ఉంటే అవి. ఇంకోండి, నేను జస్ట్ ఇలా గార్డెన్ తుడుచుకున్న ప్రాబ్లం చూడండి ఏ కలర్లోకి వచ్చిందో, చక్కగాన మంచిగా ఉంది. సో ఇప్పుడు ఇది మనం అయినా పచ్చిమిర్చి అయినా అన్నిటికీ, చామంతి మొక్కలకి బెల్లం వేసాం. చోహన్ క్యూ మెథడ్లో మనం చేసే ఫర్టిలైజర్ అనమాట, తెలుసు కదండి బనానా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒక మంచి వీడియో అండి, అందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇన్ఫర్మేషన్ బాగుందనిపిస్తే మన ఫ్రెండ్స్, గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు నేను కిచెన్ కంపోస్ట్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటాననేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు కిచెన్ వేస్ట్ని. అది వేస్ట్ చేయకుండా ఆ కిచెన్ వేస్టేజ్ అంతా కూడా మొక్కలకి ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మనం ఏదో మెథడ్లో మాత్రం తప్పకుండా మొక్కలకి ఇవ్వాలండి. ఎందుకంటే ఇందులో అన్ని పోషకాలు ఉంటాయన్నమాట. మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, మ్యాక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, నెక్స్ట్ వచ్చి మంచి పోషకాలు కలిగిన NPK అన్నీ కూడా ఇందులో మనకి పుష్కలంగా ఉంటాయి. అందుకని నేను ఈ కిచెన్ వేస్టేజ్ని తప్పకుండా మొక్కలకి ఏది వేస్ట్ అవ్వకుండా అస్సలు నేనైతే ఈ శానిటరీ వాళ్ళకి ఇవ్వనండి శానిటరీ వాళ్ళకి. ఎందుకంటే ఇది మనకి చాలా ఉపయోగం కదా, గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇదంతా కూడా చాలా ఉపయోగం. అలా మొక్కలకి ఇస్తే ఎంత చక్కగా పోస్తాయండి పువ్వులైనా, కూరగాయలు కూడా చాలా బాగా వస్తాయి. ఫ్రూట్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, కాపు అయిపోగానే మళ్ళీ కాపు స్టార్ట్ అయిపోతుంది. సో ఇదే దీనికి ముఖ్య కారణం. చాలా మంచి ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చండి మన కిచెన్ వేస్టేజ్ అయితే. దీంతో చక్కగా మట్టిని కూడా తయారు చేసేసుకోవచ్చు. ఈరోజు అన్ని వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే వెళ్ళిపోదామండి. నేను ఫస్ట్ కిచెన్ వేస్టేజ్ని ఈ విధంగా ఉపయోగించుకుంటాను. పదండి చూద్దాం ఎలాగనేది.
ఇది కంపోస్ట్ బిన్ అండి. నేను సెపరేట్గా కంపోస్ట్ కూడా ఈ విధంగా చేసుకుంటాను. ఈ బకెట్లో వేసి హోల్స్ చేసి చక్కగాన కిందన ఏంటంటే మట్టితోనున్న ఒక టబ్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా దీని నుంచి వచ్చే లిక్విడ్ ఇందులోకి వస్తుంది. ఆ మట్టి కూడా మనకి మంచి ఫర్టిలైజర్గా తయారవుతుంది, ఫర్టిలిటీగా ఉంటుంది, మంచి పోషకాలు కలిగిన మట్టి కాబట్టి అది కూడా మనం ఎప్పుడైనా మొక్కలు వేసుకోవడానికి ఈ మట్టిని యూజ్ చేసుకోవచ్చు. బయటికి పోకుండా ఆ లిక్విడ్ అలాగా మట్టిలో ఇంకిలాగండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పైన ఎండుటాకులు తీగలు అవి ఉండేవి తీసి దీనిపైన ఇలా కప్పాను. చూడండి, కంపోస్ట్ అయితే చక్కగా కంప్లీట్ అయిపోయింది. ఇది మనం తీసి ఒకసారి కలుపుకుందాం. అప్పుడప్పుడు నేను కొంచెం వాటరింగ్ కూడా చేస్తానండి. ఇలా వాటర్ చేయడం వల్ల మనకు అది ఇంకా బాగా అవుతుంది. చూడండి, అసలు ఎక్కడ ఏమీ లేదు, మొత్తం అంతా కంపోస్ట్ అయిపోయింది. వెజిటబుల్స్ పీల్స్ అన్నీ వేసాను, మట్టి కూడా కప్పేసాను. సో ఇది ఒక్కసారి మనం తిరగేసుకుందామండి.
అడుగున కొంచెం ఉన్నాయి. సో ఇది మళ్ళీ ఇలా కలిపేసి మళ్ళీ మనం ఒక పక్కన పెట్టేద్దాము. ఒక్కసారి ఇలా ఆరబెట్టుకొని అంతా కలిసేలాగా తర్వాత మళ్ళీ అందులోకి వేసుకొని కావలసినప్పుడు మట్టి ఈ కంపోస్ట్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇది కూడా మళ్ళీ జల్లించేసుకున్నాం అనుకోండి, ఇలాంటి కర్రలు అవి ఏమైనా ఉన్నవి మనకి ఇవి పైకి వచ్చేస్తాయి. మట్టి మాత్రమే మనకి మొక్కలకి బలం. ఇలా ఎందుకంటే చేస్తూ ఉంటానండి, మనం అన్ని మొక్కలకి మనం కంపోస్ట్ని మొక్కల్లో వేసేయకూడదు, ప్రతి పాట్లోనే వేయలేము. చిన్న చిన్న గులాబీ మొక్కలు కానీ చిన్న చిన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉండే చిన్న చిన్న గోళాల్లోకి మనం పచ్చి కంపోస్ట్ని వేయకూడదు కదండి, అది పురుగు పడుతుంది. అందుకని ఏం చేస్తాం మనం ఈ విధంగా వేరేగా ఒక టబ్లో మనం కంపోస్ట్ చేసుకుంటే ఇది ఒక గుప్పిడిచ్చినా చాలండి, మొక్కలకి మంచిగా పోషకాలు అంది. పువ్వులు ఇంకా ఫ్రూట్స్ ప్లాంట్స్కి కూడా ఇది ఇస్తే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కొద్దిగా ఆరబెట్టేసుకున్నానండి. అంతా ఆరిన తర్వాత మనకి ఇది చూడండి చక్కగా తడి తడిగా ఉంది. జల్లించేసుకుంటాను, తర్వాత మొక్కలకి ఇచ్చేస్తాను. ఇది నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ బకెట్ని ఇందులో పెట్టాం కదండి. ఇది ఇంత కూడా మనకి చాలా అంటే కోకోపీట్ నేను వేసాను, మట్టి కూడా వేయలేదు, జస్ట్ ఇదంతా కోకోపీట్ అనమాట. చక్కగా ఇదంతా కూడా చూడండి, కంపోస్ట్ లిక్విడ్ ఇందులోకి వెళ్ళి మనకి ఇవి కంపోస్ట్ తయారవడానికి అంటే వచ్చే పురుగులు అనమాట. ఇవేం అవ్వదు, మనకేం కాదు. చక్కగా ఇది కంపోస్ట్తో నిండిన లిక్విడ్తో నిండిన మంచి ఫర్టిలైజర్ అనమాట. సో ఇది కొంచెం కొంచెం మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. దీంట్లో మనం మట్టి ఏర్పరచుకొని మట్టిని అన్ని పోషకాలు ఇచ్చుకొని మొక్కలు కూడా నాటుకోవచ్చు. చాలా మంచి బలం అండి ఇది. ఇది కూడా ఇలా ఉపయోగిస్తాను
కదండి. చూడండి గార్డెన్లో పువ్వులు ఎంత చక్కగా విరబూస్తున్నాయో, ఎంత చక్కగా అందంగా కనిపిస్తున్నాయండి. ఇవన్నీ రకాల పువ్వులు మనకి పూయడానికి ఈ 9 o'clock flowers అండి, చాలా బాగా వస్తాయి, కంటిన్యూస్ వస్తూనే ఉంటాయి. ఇవి గుత్తులు గుత్తులుగా పూసేస్తున్నాయి జినియాస్ అయితే. ఇంకా చాలా ఉన్నాయండి గార్డెన్లో పువ్వులు అయితే చూద్దాము. ఫస్ట్ అయితే మన ఈ కంపోస్ట్ని ఇంకో రకంగా నేను ఎలా చేశానో మీకు చెప్పాను కదండి. ఇదిగోండి ఇలా వాటర్ బాటిల్స్ని నేను తయారు చేసేసుకుంటాను. క్యాప్ కట్ చేసేసి ఇది ఇలా క్యాప్ లాగా మూత ఉంటుంది మనకి, లోపలేమో చక్కగా ఈ వెజిటబుల్స్ పీల్స్ అన్నీ వేసేస్తాను, కొంచెం మట్టి వేస్తాను, ఎండుటాకులు వేసేసి కొంచెం పుల్లటి మజ్జిగ కానీ కౌ యూరిన్ కానీ లేదా కొంచెం ఆవు పేడను కానీ వేసామనుకోండి, ఈ విధంగా చక్కగా తయారైపోతూ ఉంటుంది. ఇలాగ అడుక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది అప్పుడే సెకండ్ టైం కూడా వేసానండి. ఫస్ట్ అయితే ఇంతవరకు నేను వేసింది ఇంతవరకు నిండిపోయింది, ఇక్కడ వరకు వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ వేసింది కూడా మళ్ళీ అడుక్కు వెళ్ళిపోతుందండి. కావాలంటే మళ్ళీ మనం ఇంకొక ట్రిప్ వేసేసి దీనిపైన కొంచెం మనం మట్టిని కప్పేయచ్చు, ఎండుటాకులు కానీ. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా చక్కగా ఇందులోంచి లిక్విడ్ మొక్కలకు అందుతుంది. నెక్స్ట్ ఇది కంపోస్ట్ అయిపోతుంది మనకి ఒక 2 మంత్స్ లోపు. ఇది కూడా మొక్కలకి మనం కొత్త మట్టిని మొక్కల కోసం ఏర్పరచుకోవచ్చు. అంటే ఏమైనా మొక్కలు కొన్నాం అనుకోండి, ఇది కనుక ఉపయోగిస్తే ఈ మట్టి పువ్వులు బాగా పూస్తాయి, కూరగాయలకు కూడా చాలా ఉపయోగకరం. ఓకేనండి. ఇప్పుడు ఇంకొక మెథడ్ మనకి తెలుసు. నేను ఎక్కువగా ఇది ఫ్రూట్ ప్లాంట్స్కి కానీ లేదంటే మన కూరగాయల మొక్కలకు కానీ దొండకాయల మొక్కకి ఎక్కువగా ఇస్తుంటాను. ఇలా కిచెన్ వేస్టేజ్ ఉందనుకోండి, మనం జస్ట్ పక్కకి, అంటే పెద్ద టబ్ అయితేనేనండి ఇలాగ ఇవ్వాలి, కొంచెం బిగ్ సైజ్ ఉండాలి. మనకి మొక్క వేరు దగ్గర కాకుండా కొంచెం దూరంగా వేయాలన్నమాట. ఈ విధంగా పక్కకి మట్టి తవ్వేసుకొని ఈ కిచెన్ వేస్టేజ్ అంతా కూడా ఇందులో మనం వేసేసి ఏ ఉంటే అవి ఇంకోండి అన్నీ నేను వేస్తాను. చక్కగా ఇలా వేసేసి ఈ మాత్రం చాలన్నమాట ఈ ఒక్క మొక్కకి. మళ్ళీ కాస్తంత ఈ మట్టి ఇలా కప్పేయడమేనండి. మళ్ళీ ఇది మనం బయటికి కనబడకుండా మట్టి కప్పేసామంటే చక్కగా ఇది కంపోస్ట్ అయిపోతుందండి. చాలా తొందరగా అయిపోద్ది ఇది అయితే, ఇంకా చాలా ఫాస్ట్గా మట్టిలో కలిసిపోతుంది. మనం రోజు వాటరింగ్ ఇస్తూ ఉంటాం కదా, ఇవన్నీ లోపల కరిగిపోయి మట్టిలో కలిసిపోతాయి. ఇది జామ మొక్క అనమాట. జామ మొక్కలో కూడా వేసేద్దాము. నేను జస్ట్ ఇలా గార్డెన్ తుడుచుకున్న ఎండుటాకులండి, దీనికి ఇలా మనం ఇది ఇస్తే చాలు, ఆ లోపల చక్కగా ఇది కంపోస్ట్ అయిపోతుంది. వాటర్ వేస్తూ ఉంటే మనకి కంపోస్ట్ తయారైపోతుంది. ఇది మొక్కకి చాలా యూస్ఫుల్ అనమాట, మంచి బలాన్ని చేకూరుతుంది. మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా కిచెన్ కంపోస్ట్లో ఉంటాయండి. చూడండి, ఇప్పుడు ఇది కిచెన్ వేస్ట్ అంతా కూడా మనకి వచ్చిందాన్ని ఒక బాటిల్లో వేసేసానండి. 3 డేస్ అయింది. చక్కగా ఇది నానిపోయాయి, మొత్తం పీల్స్ అన్నీ కూడా నానిపోయాయి. చక్కగా ఫర్మెంట్ కూడా అయ్యింది. ఎందుకంటే మనకి ఇవి బాగా అందులోంచి మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా వాటిలోకి ఆ రసం దిగాలన్నమాట. ఆ యొక్క పోషకాలన్నీ ఈ వాటర్లోకి వచ్చేస్తాయి కదా, అప్పుడు మనం ఈ మొక్కలకి ఇచ్చామంటే చాలా మంచి బలం. సో ఇదైతే అన్నీ వేసుకోవచ్చు, ఏం పర్లేదండి. ఎగ్షెల్స్ మొత్తం అన్నీ ఇంకా మనకి కిచెన్లో ఏదైతే వేస్ట్ అనిపిస్తుందో పీల్స్ లాంటివన్నీ కూడా, పాడైపోయిన వెజిటబుల్స్ అయినా కూడా మనం ఇలా నానబెట్టేసి మొక్కలకి ఇచ్చేయొచ్చండి, నో ప్రాబ్లం. చూడండి ఏ కలర్లోకి వచ్చిందో, చక్కగాన మంచిగా ఉంది. సో ఇప్పుడు ఇది మనం వడగట్టేసుకుందాము. ఇది వడగట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వాటర్ వేసుకొని నెక్స్ట్ డే కూడా ఇచ్చుకోవచ్చండి. అంటే ఇంకా ఉంటుంది అనమాట అందులో సారం. సో ఈ పీల్స్ అన్నీ కూడా బాగా ఈ విధంగా 2 సార్లు వేసేసిన తర్వాత మనం kitchen compost తయారు చేసుకుంటాం కదా పాట్ల్లోని, ఆ పాట్స్లోని ఇది వేసేయచ్చు, లేదా మట్టి తవ్వి ఇలా కూడా ఇచ్చేయచ్చు. ఇప్పుడు చెప్పినట్టు విధంగా అలా కూడా వేసేయచ్చు. నేనైతే ఇప్పుడు ఇది వడగట్టేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇగో ఇలాంటి వడగట్టి క్లాత్ ఉందనుకోండి, అంటే గోను సంచులు లాంటివి మనకి రైతు బజార్స్లో ఉంటాయి. అలాంటిది ఒకటి తెచ్చుకొని చక్కగా ఈజీగా ఈ విధంగా వాటర్ అంతా కూడా ఇలాగా లిక్విడ్ దిగిపోతుంది కదా. సో ఈ లిక్విడ్ని మనం బాగా డైల్యూట్ చేసేసి వాటర్ని మొక్కలకి ఇచ్చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇది నేను ఒక మొక్కలో పెట్టేస్తాను, మళ్ళీ ఇందులో వేసేసి నానబెట్టేస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇలా ఉంటుంది ఈ ద్రావణం. మనం ఇప్పుడు మొక్కలకి ఇలాగా 12 లీటర్స్ బకెట్ ఉంటుంది కదండి, బ్లాక్ బకెట్లో వేస్తాను. ఇది 1.5 లీటర్ ఉంటుంది. సో ఇదంతా కలిపి మనం ఈ మొక్కలకి అన్నిటికీ కూడా ఒక్కొక్క మగ్గు చొప్పున ఇచ్చేయొచ్చండి. చూసారా ఇది ఎంత బలం అంటే మొక్కలకి పోషకాలు, మంచిగా వెజిటబుల్స్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. నేను ప్రతి మొక్కకి ఈ విధంగా నేను ఇస్తాను. స్టార్ ఫ్రూట్స్కైనా, జామ మొక్కలకి, పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి అయితే మరీనండి కూరగాయలు ఇంకా బాగా వస్తాయి. సో పూల చెట్లకు కూడా ఇవ్వండి, కొత్తగా వేసుకున్న మొక్కలకు కూడా ఇవ్వచ్చు. విత్తనాలు అవి మనం వేసుకుంటుంటాం కదా, కరివేపాకు ప్లాంట్ అయినా పచ్చిమిర్చి అయినా అన్నిటికీ, చామంతి మొక్కలకి, అన్ని విధాలుగా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. దుంప జాతి మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇలాగా మనం దీనికి కానీ, లేదా ఈ స్వీట్ పొటాటో మెరూన్ కలర్ ఉంది కదండి, చూసారు కదా, పర్పుల్, డార్క్ పర్పుల్ కలర్ మంచిగా వచ్చి చాలా బాగుందండి టేస్ట్. స్వీట్ పొటాటో మేము ఉడికించుకొని తిన్నాము, చాలా బాగుంది. సో ఈ విధంగా నేనైతే వాటర్ అన్ని మొక్కలకు కూడా ఇచ్చేస్తాను. ఇంకొకటి చెప్పనా అండి, ఇదేంటో తెలుసా, నాకేమనిపించిందంటే బనానాస్ ఎక్కువ ఉన్నాయి చెప్పి తినాలనిపించిందండి. ఉగాది పచ్చడి అనమాట. ఉగాది పచ్చడిని ఉగాది రోజే తినాలనే రూల్ లేదు కదా అని చెప్పి, మిగిలాయి కదా అని చెప్పి కొబ్బరి ముక్కలు ఈ బనానాస్ కలిపి నాకు చాలా ఇష్టం, అందుకని చేసి తయారు చేశానండి. తయారు చేసేసి దీంట్లోని కొంచెం బెల్లం కూడా వేసుకుంటాము, చక్కగా చిన్న చింతపండు కూడా వేసుకుంటాం కదా, వేప ఇది అన్నీ ఉన్నాయి కదా మన గార్డెన్లో అన్నీ ఉంటాయి కాబట్టి అవి కూడా వేసుకొని చక్కగా తయారు చేసుకొని నేను ఒక పక్కన పెట్టాను. హాఫ్ అయితే తిన్నానండి, బాగుందని. మా ఇంట్లో ఎవరికి పెద్దగా నచ్చదు, నేనైతే ఇష్టంగా తిన్నాను. సో ఇది ఏం చేశానంటే మళ్ళీ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోయానండి. తర్వాత నేను ఇంకా ఇది గుర్తులేదనమాట. సో ఇప్పుడు ఇదే 1 వీక్ దాటిపోయింది, మనం తినలేము. కానీ ఇప్పుడు ఇది మొక్కలకైతే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకని ఇందులో అరటిపళ్ళు ఉన్నాయి, చక్కగా బెల్లం వేసాం. చోహన్ క్యూ మెథడ్లో మనం చేసే ఫర్టిలైజర్ అనమాట, తెలుసు కదండి, banana liquid fertiliser, fruit fermented juice. ఆ విధంగా తయారైపోయిందండి ఇది. 1 వీక్కే చక్కగా కరిగిపోయింది. కొబ్బరి ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఇదన్నీ కూడా మనం ఈ వాటర్లోనే యాడ్ చేసేసి ఇచ్చేద్దాం. ఓకేనండి. బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది, బెల్లం వాసన వస్తుంది. కాకపోతే ఏంటంటే చిన్న పులుపు వచ్చిందండి, అంటే కొంచెం ఇదవుతుంది కదా అన్ని రోజులు ఉంటే, సో అందుకని ఇది మొక్కలకి చక్కగా ఇచ్చేయచ్చు. సో నేనైతే వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇందులో బెల్లం కూడా కలిపాము కాబట్టి చాలా మంచిది మొక్కలకైతే, ఏం కాదు. చింతపండు అయితే చాలా చిన్నదే వేసానండి, మనం తినలేం కదా పులుపు ఎక్కువ ఉంటే, సో చిన్నదే వేసుకున్నాం కాబట్టి అది కూడా ఏం కాదు. సో ఇది కూడా ఇలాగా మనం మొక్కలకి వేసేయచ్చు. ఇలా కూడా చేయొచ్చని ఈరోజు నాకు ఐడియా వచ్చిందండి. అది చూడగానే అయితే ఏం చేయాలబ్బా అనుకున్నాను, అది పడేయడమా ఏంటని, అయ్యో మన మొక్కలు ఉన్నాయి కదా అని చెప్పి గుర్తొచ్చింది, చక్కగా తెచ్చి ఈరోజే ఇచ్చేద్దామని చెప్పి. ఓకే అండి, మరి ఇలా అయితే నేను ఈ కిచెన్ కంపోస్ట్ని ఇన్ని విధాలుగా మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని నాకు తెలియజేయండి. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్.